జై శ్రీరామ్. ఈరోజు ఈ వీడియోలో మదర్స్ డే విశిష్టత, అమ్మ యొక్క గొప్పతనం, మన పురాణాల్లో అమ్మకుండేటువంటి విశిష్టమైన స్థానం, వీటన్నింటి గురించి తెలుసుకుందాం. ఆహ్లాదకరమైన సుమధుర భావవీచిక, అనిర్వచనీయమైన అనుభూతుల మాలిక అమ్మ. ఆడంబరాలు తెలియని అమాయకపు చెరుకుగడ, అభిజాత్యాన్ని ప్రకటించని స్వచ్ఛమైన పాలమీగడ, ఆకాశమే హద్దుగా ఎగిసిన కారుణ్య కెరటం, అంతరంగాన్ని పులకింపచేసే మమతల సుగంధం, అనితర సాధ్యమైన ఆదరణకు ప్రతిరూపం, అనిదంపూర్వమైన అర్పణకు నిజస్వరూపం, ఆత్మాభిమానాన్ని నూరిపోసే మహోన్నత మూర్తి, ఆత్మస్థైర్యాన్ని అనువనువునా నింపే రవిదీప్తి, అంతులేని ఉత్సాహానికి అసలు సిసలు ప్రతీక, అలుపెరగని ప్రోత్సాహానికి ఎత్తిన జయపతాక అమ్మ. మన పురాణాల్లో చిట్టి గణపయ్య పార్వతీమాత చుట్టూ తిరుగుతూ ప్రమథగణాలకు అధిపతి అయ్యాడు, విఘ్నాధిపతి అయ్యాడు. మాతృదేవోభవ అంటూ మన పురాణాల్లో కూడా చెప్పబడింది. రాముడికి అంత మంచి సంస్కారం ఎలా అబ్బింది? తల్లి కౌసల్యమాత వల్ల కాదా? శ్రీకృష్ణుడు ప్రపంచాన్ని ఇంత అద్భుతంగా ఎలా అర్థం చేసుకోగలిగాడు? పెంచిన యశోదమాత వల్లే కదా. సంస్కారానికి నిదర్శనంగా నిలబడింది పాండవులు. వారి తల్లి కుంతిమాత పెంపకమే అందుకు కారణం కదా. ఇక శివాజీ తల్లి జిజియాబాయి గురించి చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. గౌతమ బుద్ధుని తల్లి మాయాదేవి మరణిస్తే పినతల్లి గౌతమి అతన్ని పెంచిన తీరు అద్భుతం. నరేంద్రనాథుడు భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచమంతా మారుమోగించిన వ్యక్తి. తల్లి భువనేశ్వరి దేవి అందుకు కారణం కాదా? తల్లుల యొక్క గొప్పతనం పుత్రుల విజయం సాధించినప్పుడు తెలుస్తుంది.
మరి ఇన్ని విషయాలు తెలిసి ఈరోజు ఈ మదర్స్ డేలు, ఫాదర్స్ డేలు ఒక్కరోజు మనం జరుపుకుంటే అది కాదు కదా సరైనది అనిపిస్తుంది. నిజమే, ఈ పద్ధతి మనది కాదు. మనం ప్రతిరోజు అమ్మని, నాన్నని, అతిథులను, గురువులను పూజించే సంస్కృతి మనది. అయినా కాలం మారుతోంది. తల్లిదండ్రి ఎక్కడో ఉంటున్నారు, పిల్లలు వేరే దేశాల్లో ఉంటున్నారు. అలాంటప్పుడు అనుకోకుండానే కొన్ని కొన్ని అలవాట్లు, ఆదాన ప్రదానాలు అంటాం, ఇచ్చుకోవడం పుచ్చుకోవడం, అనుకోకుండానే కొన్ని వేరే అలవాట్లు వచ్చి చేరుతాయి. అయితే ఆ అలవాటు మంచిదైతే దాన్ని పాటిస్తే తప్పేం లేదు. ఒక్కరోజే పూజించమని అర్థం కాదు. ఒకరోజు ప్రత్యేకంగా దూరంగా ఉన్నవాళ్ళు తల్లితో గడపాలనే ఉద్దేశం ఇందులో ఉంది. కాబట్టి మరి ఈ మదర్స్ డే ఎప్పటి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. ప్రపంచంలోకెల్లా పేదవాడు ఎవరు అంటే అమ్మ ప్రేమ లేనివాడే ప్రపంచంలో అతి పేదవాడు అంటారు. ప్రతిరోజు అమ్మని ప్రేమించాలి. ఇక మదర్స్ డే గురించి చూస్తే ప్రతి సంవత్సరం మే 2వ ఆదివారం నాడు ప్రపంచ మాతృ దినోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నాము. మదర్స్ డే వెనకాల పెద్ద చరిత్ర ఉంది. గ్రీస్లో రియా అనే ఒక దేవతను మదర్ ఆఫ్ the గాడ్స్గా భావించి ప్రతి ఏడాదికి ఒకసారి నివాళులర్పించేవారు. 17వ శతాబ్దంలో అయితే ఇంగ్లాండ్లో తల్లులకు గౌరవంగా మదర్ సండే పేరిట ఉత్సవాలు కూడా జరిపేవారు. 1872లో అయితే జూలియా వర్డ్ హోవే అనే ఒక మహిళ అమెరికాలో తొలిసారిగా ప్రపంచ శాంతి కోసం మదర్స్ డేని జరిపించారు. మదర్స్ ఫ్రెండ్షిప్ డేని జరిపేందుకు అన్నా మేరీ జర్విన్ అనే మహిళ ఎంతో కృషి చేశారు. ఇక ఆమె మరణించిన తర్వాత ఆమె కూతురు మాతృ దినోత్సవం కోసం ఎంతగానో ప్రచారం చేయడం జరిగింది. ఆమె కుమార్తె పేరు మిస్ జర్విస్. అమెరికాలో అన్ని రాష్ట్రాల్లో మాతృ దినోత్సవాన్ని 1911 నాటికి జరపడం మొదలైంది. అధికారికంగా 1914 నుంచి దీన్ని జరిపించాలని అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ నిర్ణయించారు. ఇక అప్పటి నుంచి కూడా మే 2 ఆదివారం నాడు మదర్స్ డేని జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అమ్మ ప్రేమను విలువ కట్టలేము. ఎంతో ఆప్యాయతను చూపిస్తూ వస్తున్న అమ్మ వయసు రీత్యా వృద్ధురాలవుతుంది. చిన్నతనంలో మీకే కష్టం రాకుండా కంటికి రెప్పలా కాచుకున్న అమ్మని వృద్ధాప్యంలో మనందరం కూడా అనుక్షణం ప్రేమగా మనతో పాటుగా ఉంచుకుంటూ నేనున్నానని ధైర్యాన్ని అమ్మకివ్వాలి. చాలామంది ఓల్డేజ్ హోమ్స్లో పెడుతున్నారు అమ్మని. నిజానికి అమ్మ చేసిన త్యాగం ముందు మనం ఎంత ఇచ్చినా తక్కువే. దయచేసి అమ్మ ఎప్పుడూ బరువు కాదు. అమ్మని మర్చిపోకూడదు. అమ్మ ప్రేమని, అమ్మ త్యాగాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే మనం చేసే ప్రతి చిన్న పనిని ఎంతో మురిపెంగా చూసుకుంటుంది అమ్మ. ఏదన్నా ఒక చిన్న విజయం పొందామంటే చాలు, మనమేదో వరల్డ్ కప్ సాధించినట్టుగా ఫీల్ అయ్యేటువంటి మొదటి వ్యక్తి ఎవరు అంటే అమ్మ. అందుకే ఇంత నిరాడంబరమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమని మనకు ఇచ్చిన అమ్మని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత కూతురిది, అలాగే కుమారులది. అమ్మ ప్రేమకి ఒక్కరోజు సరిపోతుందా? ఆమెను ప్రతిరోజు ఆనందంగా ఉంచితే అంతకన్నా మనం అమ్మకిచ్చే పెద్ద గిఫ్ట్ ఏది అవసరం లేదు. అయినా సరే ఈరోజు చాలామంది ఏంటంటే అమ్మకి ఏదో ఒక గిఫ్ట్ ఇద్దాము అనుకుంటారు. కాబట్టి గిఫ్ట్ అనేది చాలా కాస్ట్లీ అయితేనే గొప్పది అని కాదు. ప్రేమతో ఇచ్చే గులాబీ పువ్వైనా, ప్రేమతో ఇచ్చే మట్టి గాజులైనా, ప్రేమతో ఇచ్చే చిన్ని కర్చీఫ్ అయినా అమ్మకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీరు కాస్ట్లీ గిఫ్ట్లు కాదు ఇవ్వాల్సింది, నిష్కల్మషమైనటువంటి ప్రేమను ఇవ్వండి. నేను కూడా ఇస్తాను. నవమాసాలు మోసి మనకు జన్మనిచ్చింది, మనతో పాటే పుట్టిన ఆకలిని తీర్చింది, ఆది గురువై నిలిచి మనల్ని ఈ స్థితిలో నిలబెట్టింది. మనం జీవించినంత కాలం పూజించిన అమ్మ రుణం తీర్చుకోలేము.
అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను పెంచినందుకు వందనాలు, గోరు ముద్దలెన్ను నాకు తినిపించావు, ముద్దకొక్క సుద్దు నాకు వినిపించావు, మంచి మార్గమేదో నాకు సూచించావు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను పెంచినందుకు వందనాలు.
అమ్మ రుణం ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలో తీర్చుకోలేము. ఈ జగన్మాత అంతటా ఉండలేక ఇంటికొక అమ్మను ఇచ్చారు. జగన్మాత ప్రతిరూపమే అమ్మ. అమ్మా, నీవు చేసిన సేవలు ఎవ్వరూ చేయలేరు. నీకు శతద సహస్రద వందనాలు సమర్పిస్తున్నాము. మాతృమూర్తులందరికీ వందనం.